Bigboss సోదరి సోదరీమణులారా, మనం ఈరోజు ఎపిసోడ్లో అగ్ని పరీక్ష ఎపిసోడ్ ట్వెల్వ్ రివ్యూ చేయబోతున్నాం. ముందుగా మన ఛానల్లో ఇంతకుముందు ఒక లాంగ్ వీడియో, రెండు షార్ట్ వీడియోలు చేయడం జరిగింది. ఈ వీడియో అయిపోయినాక అవి కూడా విజిట్ చేయండి. ఇంకా ముందుగా ఎపిసోడ్లోకి వస్తే ఈ ఎపిసోడ్ పర్లేదు, గత త్రీ ఎపిసోడ్స్తో పోల్చుకుంటే ఈ ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా జరిగింది. ముఖ్యంగా ట్యాక్స్ ఇచ్చే ఎపిసోడ్ అద్భుతమనే చెప్పాలి, కానీ వాళ్ళు సరిగా యూటిలైజ్ చేసుకోలేదు. ఇందులో భాగంగా ఫస్ట్ మన శ్రేయకి ఛాన్స్ ఇచ్చారు సెలెక్ట్ చేసుకోమని. అందులో పదిహేను మందిలో పద్నాలుగు మందిలో ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. తను ఇంటెలిజెంట్గా క్లవర్ అని శ్రీజాకి ఇచ్చి తనకు మా మనకి ఎటువంటి శ్రీజ మీద ఎటువంటి ఒపీనియన్లు ఉన్నాయో ఎగ్జాక్ట్గా అదే ఒపీనియన్ చెప్పడం ద్వారా తన అబ్జర్వేషన్ స్కిల్స్ మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు ఫస్ట్ టాస్క్లో భాగంగా మన ప్రసన్న అండ్ శ్వేత శెట్టి పూర్తిగా తేలిపోయారని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రసన్న పూర్తిగా కన్ఫ్యూజ్ అయ్యాడు. అతని మంచితనమే అతనికి ఈ శాపంగా మారిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఇందులో భాగంగా ఎక్కువగా తన ఒపీనియన్ని నీట్గా ఎక్స్ప్రెస్ చేయాలి, కానీ అందులో అతను కొంచెం డల్గా ఉన్నాడని చెప్పవచ్చు. ఎందుకంటే తన ఒప అభిప్రాయాన్ని నిష్పక్షపాతంగా నిష్ప స్పష్టంగా తెలి తెలియజేయలేదు. ఎందుకంటే అతను అతని గేమే కాదు, మిగతా వాళ్ళని కూడా సరిగ్గా అబ్జర్వ్ చేయట్లేదని మనం ఈ ఎపిసోడ్ ద్వారా అనుకోవచ్చు. ముందుగా మన జడ్జెస్ ఛాన్స్ ఇచ్చారు అతనికి. ఇచ్చేసి అతను ఏం చెప్పారంటే, ఈ మీరు ఇందులో ఉన్న ట్యాక్స్లో ఎవరికైనా ఏదో ఒక ట్యాక్స్ ఇవ్వమని కో చెప్పమన్నారు. అతను ముందే ఏం చెప్పారంటే ఈగోయిస్టు హరిత రిస్క్ ఇస్తానన్నాడు, కానీ ఈగోయిస్టు ఆల్రెడీ వెళ్ళిపోవడం వల్ల ఇంకొకరిని సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. అందులో భాగంగా డంప్ అని నాగప్రశాంత్కి ఇచ్చారు. కానీ నాగప్రశాంత్ ఎప్పుడు డంప్ కాలేడు. దానికి ఇచ్చిన రీజన్ కూడా మరీ వరస్ట్గా ఉంది. ఎందుకంటే అతను అతనికి ఫేవర్గా ఇచ్చినా కూడా దాన్ని డంబు సింపతి కార్డు ఇచ్చేసి ఇచ్చాడనుకో చెప్పాడు. అలా ఇవ్వటం కూడా స్మార్ట్నెస్సే కదా, అందులో డంబేముంది. అలా అతనికి ఆ ట్యాగ్ ఇచ్చి ఇతను డంబ్ అయ్యాడు. దాన్ని నాగప్రశాంత్ చక్కగా డిఫెండ్ చేసుకొని ఉల్టాగా ఇతనే డంబు అని వ్యక్తపరిచాడు. ఆ దెబ్బతో ప్రసన్న డౌన్ అయిపోయాడు. సో ప్రసన్న ఎలిమినేట్ కావడానికి ఈ ఎపిసోడ్ మెయిన్ రీజన్గా కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకా నెక్స్ట్ టాస్క్ వచ్చే ఉంది పేరింగ్ టాస్క్. ఎవరైతే ఎవరికి ట్యాగ్ ఇచ్చారో వాళ్ళిద్దరినే చేశారు. అందులో భాగంగా నెక్స్ట్ కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఇస్తారు. రెండు స్టిక్స్ ఉంటాయి. ఒక చేతితో ప్లేట్లోది స్వీట్గా స్వీట్ని పికప్ చేసుకొని రెండో చేయికి ట్రాన్స్ఫర్ చేసి స్టిక్స్ సహాయంతో దాని నుంచి నెక్స్ట్ ఉన్న బౌల్లో వేయాలి. అలా పది ఐటమ్స్ ఇచ్చారు. అందులో ఎవరు ఎక్కువగా చేస్తే వాళ్ళకి అవకాశం వస్తుంది. ఇందులో భాగంగా ఫస్ట్ పాయింట్ అనుషారత్నం గెలుచుకుంది. చాలా స్పీడ్గా అందరికంటే ఓవర్ స్మార్ట్గా చాలా చక్కగా చేశారు. తర్వాత షకీబ్ వాళ్ళ టీము, అదే ప్రియా అండ్ షకీబ్ వాళ్ళ టీము చేశారు. అలా అలా రసవత్తరంగా సాగుతుంది. హరిత హరీష్ బాగా ట్రై చేసినప్పటికీ కొన్ని మిస్టేక్స్ వల్ల అతను అందుకోలేకపోయాడు. Demon Pawan and Pawan Kalyan team సరిగా పర్ఫామ్ చేయలేదు. అలాగే శ్రేయ టీం కూడా అసలు ఎక్కడా కనిపించలేదు. అలా టాస్క్ జరుగుతున్న సమయంలో ఇంకొక మూడు ఐటమ్స్ ఉన్నాయి. ఆ ఆ ఐటమ్స్ సమయంలో తను దాలియా మాట్లాడింది. మాట్లాడిన టైంలో శ్రీముఖి ఫైర్ అయింది. అదే టైంలో షాకీబు వాళ్ళ టీం అయిన ప్రియాతో ప్రాక్టీస్ చేస్తున్నాడు. దాంతో శ్రీముఖికి చిర్రెత్తుకుపోయి వాళ్ళ టీంని డిస్క్వాలిఫై చేసింది. డిస్క్వాలిఫై చేయటం మీకు ఎంతవరకు ఎంతమందికి నచ్చిందో నచ్చలేదో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే చేస్తుంటే ఇద్దరు టీంని డిస్క్వాలిఫై చేయాలా, వాళ్ళు పాస్ అయిన టైంలో ప్రాక్టీస్ చేశారు, అది ఒక స్మార్ట్నెస్ అనే చెప్పాలి. అలాగే మా దాలియా మాట్లాడి సలహాలు అడగటం వల్ల చేస్తే అతను వాళ్ళ టీం అయిన అనుషారత్నం కూడా డిస్క్వాలిఫై చేయాలి. కానీ కొంచెం మన జడ్జెస్ అనుషారత్నంకి స్టార్టింగ్ నుంచే ఫేవర్గా ఉన్నారని మనకు తెలిసిందే కదా. ఈరోజు అనుషారత్నం పర్ఫార్మెన్స్ బాగుందని చెప్పుకోవాలా. దాలియా అనుషారత్నం బాగా గట్టి పోటీ ఇచ్చారని చెప్పాలా. ఇక ఇంక చివరి మూడు ఐటమ్స్ ఉన్నాయి. ఈ టైంలోనే అప్పటి వరకు నాగప్రశాంత్కి టీంకి ఒక్క పాయింట్ కూడా లేదు. అతను పద్ధతిగా ఆడుతున్నాడు, నీట్ నీట్గా ఆడుతున్నాడు. అతను మంచి వాల్యూస్ ఉన్న వ్యక్తిగా కనబడుతున్నాడు. మనకు అండర్ డాగ్గా ఉన్నాడు కానీ అతని పర్ఫార్మెన్స్ ఎవ్రీడే ఇంక్రీజ్ అవుతూనే ఉంది. మనం మిగతా వాళ్ళ మీద ఫోకస్ చేయడం వల్ల అతన్ని అండర్ డాగ్గా చూస్తున్నాం. అలాగే జడ్జెస్ కూడా అతన్ని తగినంత గుర్తింపు ఇవ్వలేదు. కానీ ఈరోజు ఎపిసోడ్లో తను డిపెండింగ్ స్కిల్స్ అయినా ఆట తీరైనా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా లాస్ట్ మూడు ఛాన్సెస్లో మూడు ఛాన్సెస్ అతను అద్భుతంగా టక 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 టాస్క్ పూర్తి చేయడమే కాక బెల్లు కొట్టి వాళ్ళ టీంని గెలిపించాడు. సో దాంతో నాగప్రశాంత్ వాళ్ళ టీము, నాగప్రశాంత్ అంటూ ప్రసన్న వాళ్ళ టీము విన్ అయింది. విన్ అయిన తర్వాత ఓటాపిల్ టాస్క్ వచ్చింది. వాళ్ళిద్దరు ముందే మాట్లాడుకోవడం వల్ల ప్రసన్న ఆల్రెడీ లోలో ఉండటం వల్ల ప్రసన్నకి ఛాన్స్ ఇచ్చారు. ఓటాపిల్ ఓటాపిల్ చక్కగానే చేశాడు, అందులో ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేకుంది ఇంకా లీస్ట్ పర్ఫార్మర్గా అదే లూజర్గా పర్ఫార్మెన్స్ ఇచ్చిన జడ్జెస్ అంతా డిసైడ్ అయ్యి రూల్స్ బ్రేక్ చేయడం వల్ల మన షాకిబ్ తొత్తరమైన షాకిబ్కి ఇచ్చారు. దాంతో అతనికి ఒక ఎల్లో కార్డు వచ్చింది. ఇందులో ఈ టాస్క్లో ముందే చెప్పారు ఈరోజు ఎపిసోడ్లో రెండు ఎల్లో కార్డులు ఉంటాయని. అందులో భాగంగా సెకండ్ ఎల్లో కార్డు మన ప్రసన్న కుమార్కి ఇచ్చారు. అప్పుడు ఈరోజు ఎపిసోడ్లో ప్రసన్నకు ఒకటి, తర్వాత అలాగే షకీబ్కి ఒకటి వచ్చేది. మొత్తంగా ఐదుగురికి ఎల్లో కార్డులు వచ్చాయి. ఇంకొక ఎల్లో కార్డు వస్తే ఎలిమినేట్ అవుతారు. మనకు వచ్చిన లీక్స్ ప్రకారం శ్వేతా శెట్టి అండ్ ప్రసన్న కుమారు ఎలిమినేట్ అయ్యారు. రేపు ఒక శ్వేతా శెట్టికి కానీ ప్రసన్న కానీ రేపు ఒక ఎల్లో కార్డు వస్తుంది. మరుసటి రోజు ఇంకొకరు వస్తుంది. టోటల్ థర్టీన్ మెంబర్స్ మాత్రం మిగులుతాయని మన ఆల్రెడీ లీక్స్ ద్వారా తెలిసిందే. సో దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా ఎపిసోడ్ విషయానికి వస్తే నాగప్రశాంత్ రోజు వరకు బాగా పర్ఫామ్ చేయడం కాక అభిజిత్ చెప్పినట్టు తనకు సొంతగా బీజిఎంను ఏర్పాటు చేసుకున్నాడు. అయ్యో నాగుపాము కాటి వేసింది అనే సాంగ్ బాగా యాప్ట్ అయింది. అలాగే తను కూడా దాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మిగతా వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నారు. అది అభిజిత్ నోటి నుంచి ఆ పదం రావటం అభిజిత్ చాలా చక్కగా మెచ్చుకోవటం జరిగింది. అలాగే చూసే ఆడియన్స్ కూడా ఈరోజు నాగప్రశాంత్ లాస్ట్లో ఇచ్చిన పర్ఫార్మెన్స్తో అందరికీ అలాగే డిపెండింగ్ స్కిల్స్ ఈరోజు స్టార్ పర్ఫార్మర్ అని చెప్పుకోవచ్చు. సో ఈరోజు కొంచెం మంచిగా పర్ఫార్మెన్స్ చేసింది. అలాగే డిపెండ్ చేసుకున్న వాళ్ళను చెప్పవాలి దలుచుకుంటే ఫస్ట్ టాప్ పర్ఫార్మర్గా నేను నాగప్రశాంత్ని, సెకండ్గా అనుష రత్నంని, థర్డ్ ప్రియా అండ్ షాకిబ్ టీంని మెచ్చుకుంటాను. మిగతా వాళ్ళందరూ సోసోగా ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అండ్ పవన్ డైమాన్ పవన్ వీళ్ళిద్దరూ ఏ టాస్క్ ఇచ్చినా తేలిపోతూనే ఉన్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ పెద్దగా లేదు. కానీ పవన్ కళ్యాణ్ ఆ రోజు ఒక్క ఎపిసోడ్ తర్వాత తప్ప ఏ ఎపిసోడ్ పర్ఫార్మెన్స్ చేయలేదు. ఓటింగ్ ఆర్డర్లో ఓటింగ్ ఆర్డర్ గురించి నెక్స్ట్ వీడియోలో చేద్దాం. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి మీ విలువైన అభిప్రాయాల్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ఏమైనా తప్పులుంటే క్షమించండి. కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం ద్వారా నెక్స్ట్ వీడియోలో ఎటువంటి మిస్టేక్స్ చేస్తున్నానో అవి తెలుసుకొని వాటిని సరిదిద్దుకుంటానని కోరుకుంటున్నాను. బాయ్, జై హింద్.